పూజ్య స్వామీజీలందరికీ ప్రణామములు. నీడలో కూర్చున్న స్వామీజీలకు ప్రణామాలు, ఎండలో కూర్చున్న భక్తులకు నమస్సులు. ఎండ ఉందా? ఇక్కడ ఇక్కడ కొంతమంది స్వామి వివేకానంద భారత జాతికి ఆదర్శం త్యాగం సేవ అని చెప్పారు. ఆ త్యాగం సేవ అనేది ఇక్కడ ఆచరిస్తున్నారని అనిపిస్తుంది. ఎలా అంటే స్వామీజీలు చెప్తున్నది వినకుండా త్యాగం చేసి వీడియోలు తీసుకుంటున్నారు. ఇక్కడ రాని వాళ్ళకి ఆ వీడియో పంపించి కూడా సేవ చేద్దాం అనుకుంటున్నారు. అలాంటి త్యాగం సేవ కాదు స్వామి వివేకానంద చెప్పింది. స్వామీజీలు ఎక్కడి నుంచో వచ్చారు. ఈ సందర్భంగా స్వామీజీలు మీకు చెప్పింది శ్రద్ధగా వినాలని నా మనవి. ఈరోజు దగ్గర దగ్గర ఈరోజు అక్షయ తృతీయ. బంగారు షాపులకు వెళ్తే నిండుగా జనంతో ఉంటారు. కానీ మీరందరూ ఇక్కడికి వచ్చారు శ్రీరామకృష్ణుల దగ్గరికి. ఎందుకంటే అక్షయ తృతీయ రోజు బంగారం కొనుక్కుంటే తరగని సంపద వస్తుందని చాలామంది జనానికి షాపుల్లో ఉంటారు. ఇప్పుడు మీరు శ్రీరామకృష్ణుల దగ్గరికి వచ్చారు ఈ అక్షయ తృతీయ రోజున. తరగనటువంటి ఆధ్యాత్మిక సంపద మీకు శ్రీరామకృష్ణులు ప్రసాదిస్తారు తప్పకుండా. అంటే శ్రీరామకృష్ణులు ఊరికే ఆధ్యాత్మిక సంపద మనకి ఇవ్వరు. ఒక స్వామీజీ చెప్పారు, స్వామి భజనానందజీ మహారాజ్ అని బేలూరు మఠంలో ఉన్నారు, రామకృష్ణ సంఘ ఉపాధ్యక్షులు, వైస్ ప్రెసిడెంట్. ఆయన ఈ మధ్య కలిసినప్పుడు ఏం చెప్పారంటే, ఆయన కాలేజ్ స్టూడెంట్గా ఉన్నప్పుడు చాలా బుక్స్ చదివారు, ఆధ్యాత్మిక పుస్తకాలు. చదివిన తర్వాత రామకృష్ణ కథామృతం ఆయన చేతికి వచ్చింది. ఆ చదివిన తర్వాత అందులో ఆయనకు నచ్చినటువంటి, ఎవరూ చెప్పినటువంటి ఒక ప్రత్యేకమైన సందేశం శ్రీరామకృష్ణులు చెప్పారు, అది నాకు నచ్చింది అన్నారు. ఏంటి చెప్పారంటే, శ్రీరామకృష్ణులు చెప్పారు, మానవ జన్మ యొక్క పరమ లక్ష్యం భగవన్ లాభం. ఈ మానవ జన్మ ఎందుకు వచ్చిందంటే భగవంతుణ్ణి సాక్షాత్కారింపజేసుకోవడానికి వచ్చింది, అదే ప్రప్రథమైనటువంటి లక్ష్యం అని శ్రీరామకృష్ణులు చెప్పారు. అది నాకెంతో ఇన్స్పైర్ అయ్యాను అది చదివి అని అంటారు. కాబట్టి శ్రీరామకృష్ణులు చెప్పిన ప్రకారం భగవంతుణ్ణి సాక్షాత్కరింపజేసుకోవడానికి మనం ప్రయత్నించాలి. అదే మానవ జన్మ యొక్క ఉద్దేశం.
చాలా మంది అనుకుంటారు రామకృష్ణుడికి మందిరం కట్టామని. అంటే రామకృష్ణుడికి మందిరం కట్టాం బాగానే ఉంది, ఇప్పుడు ఇక్కడ నెల్లిమర్లలో రామకృష్ణ ధ్యాన మందిరం కట్టారు అంటే రామకృష్ణుడు ధ్యానం చేసుకోవడానికి కాదు ధ్యాన మందిరం, మనందరం వచ్చి ఇక్కడ ధ్యానం చేయడం కోసం. ఎక్కడైతే ఈ భగవాన్ లాభం శ్రీరామకృష్ణులు చెప్పినట్టు మానవ జన్మ ఉద్దేశం భగవత్ సాక్షాత్కారం అన్నారు కాబట్టి అది కేవలం ఈ కలియుగంలో భగవన్నామ స్మరణ ద్వారా పొందవచ్చని శ్రీరామకృష్ణులు చెప్పారు. కేవలం నామస్మరణ. శ్రీరామకృష్ణులు చక్కని ఉదాహరణ ఇస్తారు. చేపలు పట్టాలంటే ఎర్ర వేస్తారు కదా, ఆ ఎర్రని చూసి చేప వస్తుంది. ఆ ఎర్రే భగవంతుడనే చేపను మనం పట్టుకోవాలంటే భగవన్నామాన్ని, భగవన్నామం అనే ఎర్ర వేస్తే భగవంతుడు మనకి దొరుకుతాడు అంటారు. అంటే మనం చేయాల్సింది భగవన్నామ స్మరణ. భగవంతుణ్ణి పట్టుకోవడానికి మనం చేయాల్సిన ఎర్ర, వేయాల్సిన ఎర్ర భగవన్నామ స్మరణ. ఆ భగవన్నామ స్మరణ చేస్తే ఇందాక అనుపమానంద స్వామి చెప్పినట్లు భగవంతుడు మనతో ఉంటే మనకేం కావాలో ఏది అవసరమో ఆయన అన్నీ చూసుకుంటాడు. ఆ అలాంటి శ్రీరామకృష్ణులే స్వయంగా చెప్తారు. ఆయన గిరీష్ చంద్ర ఘోష్ కలకత్తాలో పెద్ద రచయిత, డ్రామాలు వేసేవారు. శ్రీరామకృష్ణులు ఒకసారి ఆయన థియేటర్కి పిలుస్తారు డ్రామాకు చూడడానికి. శ్రీరామకృష్ణులు వెళ్ళగానే ఆయనకి మంచి సీట్లో కూర్చోబెట్టి అందరూ, అప్పుడు ఇలాంటి ఫ్యాన్స్ లేవు, చేతులు విసనకర్రలు పట్టుకొని ఇటు అటు విసురుతుంటారు. రాగానే ఆయనకి పాలు ఇస్తారు, పళ్ళు ఇస్తారు, అందరూ చుట్టూ ఉండి పరిచర్యలు చేస్తూ ఉంటారు. అప్పుడు శ్రీరామకృష్ణులు ఒక మాట అంటారు, వీళ్ళందరూ ఈ విధంగా సేవ చేయడానికి కారణం నేను ఆ జగన్మాతను నమ్ముకున్నాను, ఆ జగన్మాతను నేను ప్రార్థిస్తున్నాను, ఆవిడనే నిరంతరం నేను తలుచుకుంటున్నాను కాబట్టి అమ్మే నాకు ఇవన్నీ ఏర్పాటు చేసింది అంటారు. అంటే దాని ద్వారా ఆయన ఏం చెప్పదలుచుకున్నారంటే, భగవంతుణ్ణి మనం విశ్వసించినప్పుడు, భగవంతుని మనం స్మరించినప్పుడు, భగవన్ నామాన్ని మనం జపించినప్పుడు ఆయన మనతో ఉంటాడు, మనకు కావాల్సిన అవసరాలు తీరుస్తాడు అని ఆ విశ్వాసం కలగడం కోసం శ్రీరామకృష్ణులు మనకు చెప్పారు. నిజంగా మనం భగవంతుని స్మరిస్తే అనుకోనివి, అనూహ్యమైనవి, అసాధ్యమైనవి కూడా సాధ్యమవుతాయి. ఒకసారి మహాత్మా గాంధీ ఈ స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొనడానికి భారత ఈ ఆంధ్రప్రదేశ్ వచ్చారు, నెల్లూరు ఎక్కడో. ఆయన ఏదో ఒక ప్రదేశానికి వెళ్తున్నారు. రోడ్డు మీద ఇటు అటు బారులు తీరి చాలా జనం నిలబడి ఉన్నారు. గాంధీ గారేమో కారులో వెళ్ళిపోతున్నారు. అక్కడ చిన్న గ్రామం ఇలాగా, ఆ గ్రామంలో గాంధీ నిలబ ఆగా ఆ ఉండాల్సినటువంటి ఏం అవకాశం లేదు. ఆయన రోడ్డు మీద వెళ్ళిపోతున్నారు, చూడడానికి చాలా మంది కాచుకొని ఉన్నారు. ఒక ముసలమ్మ వణుకుతూ వణుకుతూ కర్ర పట్టుకుంటూ వచ్చి ఆ రోడ్డు మీద ఎంత లక్షలాది జనం ఉంటే మధ్యలో వచ్చింది. ఏమిటి ఆవిడ అనుకుంది, వస్తున్నప్పుడు రాముని ప్రార్థించింది. గాంధీ గారు కూడా రామభక్తుడు, ఆయన్ని ఒకసారి దర్శనం చేసుకోవాలి, కానీ ఈ గ్రామంలో ఆయన బండి కారు ఆగదు, వెళ్ళిపోతున్నారు. ఈ లక్షలాది మంది జనంలో నేను ముసలైపోయాను, కంటి చూపు సరిగా లేదు, అలా కారులో వెళ్ళిపోతుంటే నేను చూడలేను, మరి ఆయన ఎలాగైనా చూసేలా చేయనైనా అని రామ రామ అని ప్రార్థించుకుంటూ వచ్చింది. సరిగ్గా అదే టైంలో గాంధీ గారి కారు వస్తుంది. ఇంకా ఆ కారులో వెళ్ళిపోవాలంతే, అలా వెళ్ళిపోతూ ఉంటారు, అందరు చూడడమే. సరిగ్గా ఈ ముసలమ్మ ఎక్కడ నిలబడింది ఆ రోడ్డు పక్కన అంత వేల జనంలో, సరిగ్గా అక్కడికి వచ్చేసరికి కారు ఆగిపోయింది. ఎందుకు ఆగిపోయింది అంటే పంచర్ అయింది. అది రామనామం యొక్క శక్తి. రామనామం అంటే భగవంతుడు, భగవంతుని యొక్క శక్తి, భగవంతుని యొక్క ప్రభావం అలా ఉంటుంది. ఆ విశ్వాసంతో మనం ప్రార్థిస్తే మనకు కావలసినవన్నీ భగవంతుడు సమకూరుస్తాడు. అదే శ్రీరామకృష్ణులు ఇచ్చినటువంటి సందేశం. ఈ చక్కటి మందిరాన్ని నిర్మించారు. కేవలం ఇందాక చెప్పినట్టు రామకృష్ణుడు ధ్యానం చేయడానికి మందిరం కాదు ఇది. మనం వచ్చే జప ధ్యానాలు, నామస్మరణ ధ్యానం చేయడం కోసం. అందుకు మీరందరూ దాన్ని సద్వినియోగం చేసుకుంటారని ఈ అక్షయ తృతీయ రోజు మీకు అక్షయ అక్షయమైనటువంటి తరగని ఆధ్యాత్మిక సంపద రామకృష్ణ శారద వివేకానందులు మనందరికీ ప్రసాదించాలని ప్రార్థిస్తూ సెలవు, నమస్కారం.
చాలా చిన్న పద.